హాయ్ ఫ్రెండ్స్, ఏంటా ఇది ఏదో రాళ్ళలా కనబడతాను చూస్తున్నారా? నేను కూడా అదే ఆలోచిస్తూ బైక్ ఆపాను. విజయవాడ నుంచి గుంటూరు వెళ్తూ పింక్ కలర్లో ఉంది, బ్లాక్ కలర్లో ఉంది అండ్ వైట్ కలర్లో ఉంది. ఏంటా ఇది, వీళ్ళు ఎవరో పంజాబ్ నుంచి ట్రాక్టర్లో తీసుకొచ్చి మరి ఇక్కడ అమ్ముతున్నారు, ఏంటి రాళ్ళు అమ్ముతున్నారు అని చెప్పి వెళ్ళి అడిగాను, ఏంటి ఇది అని చెప్పేసి. వాళ్ళు చెప్పిన దానికి నిజంగా ఆశ్చర్యం వేసింది. ఇది రాక్ సాల్ట్ అండి, కేవలం రాయిలాగే ఉంటుంది. దీనివల్ల ఉపయోగాలు ఏది తెలుసుకుంటే నిజంగా ఆశ్చర్యం వేసిద్ది. దీనివల్ల బీపీ, షుగర్, thyroid, gas and acidity ఇవన్నీ కూడా కంట్రోల్లోకి వస్తాయి. చాలా చాలా వీడియోలో కూడా మనం చూస్తున్నాం, ఈ సాల్ట్ వాడటం వల్ల ఆరోగ్యానికి మంచిది. మనం వాడే సాల్ట్లో చాలా కెమికల్స్ వైట్గా ఉండటానికి వాడతారు. దానివల్ల కూడా సాల్ట్ వల్లే చాలా రోగాలు వస్తున్నాయని చెప్పి విన్నాము, చాలా వీడియోలు చూసాం. చాలామంది డాక్టర్స్ కూడా ఈ ఉప్పునే ప్రిఫర్ చేస్తారు. వీళ్ళు పంజాబ్ నుంచి వచ్చి మరీ ఇక్కడ అమ్ముతున్నారండి మన దగ్గర. మామూలుగా డీమార్ట్ వాటిలో అయితే ఒక పావు కేజీ సాల్ట్ రూపంలో మార్చి ఒక డబ్బాలో పెట్టి పావు కిలో 100 రూపాయలు అమ్ముతారు. ఇక్కడ రేట్ ఎంత ఏంటి అని చెప్పి అడిగాను. వైట్ అండ్ పింక్ సాల్ట్ వచ్చేసి మనకి 100 రూపీస్, బ్లాక్ వచ్చేసి 150 రూపీస్ చెప్పారు. వెంటనే సరే మనం కూడా టేస్ట్ చూద్దాం ఎలా ఉంటుందని చెప్పి ఒక హాఫ్ కేజీ అయితే తీసుకున్నాను. తీసుకొని ఇంట్లో వాడి ఎలా ఉందో అంతా టేస్ట్ మొత్తం బాగుంటే కంటిన్యూ చేద్దామనే ఆలోచనతో ఒక హాఫ్ కేజీ అయితే తీసుకున్నానండి. నిజంగా దీని గురించి ఉపయోగాలు విన్న తర్వాత ఆశ్చర్యం వేసింది. ఆరోగ్యానికి చాలా మంచిది. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.